Hi viewers, welcome to Telugu wallet. ప్రతి ఒక్కరికి కలలు వస్తూ ఉంటాయి, కానీ కొన్ని కలలు మనల్ని భయపెడుతూ ఉంటాయి. అదేవిధంగా మరికొన్ని కలలు ఆనందపెడుతూ ఉంటాయి. అసలు కొన్నిసార్లు అయితే కన్న కలలు అస్సలు గుర్తుండవు. అయితే స్వప్న శాస్త్రం ప్రకారం జీవితంలో జరగబోయే కొన్ని విషయాలు కలల ద్వారా మనకు తెలుస్తాయట. అదేంటో తెలుసా? కలలు మన జీవితంలో ఒక భాగం. కొన్నిసార్లు చాలా కలలు అనవసరంగా వస్తాయి, కానీ కొన్నిసార్లు కలలు వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడితే మన మనస్సులో ఆందోళన పెరుగుతుంది. కలల గురించి చాలా విషయాలు చెప్పినప్పటికీ కూడా కలల శాస్త్రం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని చెబుతోంది. కలలు మన జీవితంలో ఒక భాగం. అయితే కొన్నిసార్లు మనం అనవసరంగా కలలు కన్నా కూడా అసలు ఏం కలలు కంటున్నాం, కలలు కంటున్నాం కానీ అవి ఎలాంటివి అన్నది మనకు అసలు తెలీదు. కానీ కలల శాస్త్రం ప్రకారం ఒక్కొక్క కలకి ఒక్కొక్క అర్థం ఉంటుందని జ్యోతిష్యుడు పండిట్ అలోక్ పాండ్యా తెలిపిన వివరాల ప్రకారం అయితే మీ కలలో శివాలయం కనిపిస్తే కనుక అది శక్తికి చిహ్నం. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు అనడానికి ఈ కల ప్రతీక అని చెప్పారు. స్వప్నంలో శివయ్య కనిపిస్తే మీరు అడ్డంకులను అధిగమిస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా మీరు దానిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అంతేకాదు, కలలో శివాలయాన్ని చూస్తే కనుక మీ జీవితంలో ముఖ్యమైన మార్పును సూచిస్తుంది. మీరు చాలా కలత చెంది ప్రశాంతత కోసం వెతుకుతున్నప్పుడు మీకు ఇలాంటి కలలు వస్తే మీ జీవితంలో మార్పు వచ్చి మంచి భవిష్యత్తు వైపు వెళ్ళబోతున్నారని అర్థం. అయితే మీకు కలలో శివలింగం కనిపిస్తే కనుక మీ సమస్యలు తీరుతాయని అర్థం. మీరు సమస్యలతో చుట్టుముట్టబడి అదేవిధంగా ఎటువంటి మార్గం లేనట్లయితే మీ కల మీకు చాలా ముఖ్యమైనది. అయితే మీరు డబ్బు కొరతతో బాధపడుతుంటే ఈ కల మీకు ఆర్థిక పరిస్థితిలో మార్పు ఉంటుందని సూచిస్తుంది. మొత్తం మీద మీకు కలలో శివాలయం కానీ లేదా శివలింగం కానీ కనిపిస్తే మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయని అర్థం అంటున్నారు జ్యోతిష్యులు పండిట్ అలోక్ పాండ్యా. మరెందుకు ఆలస్యం, మీకు ఇప్పటి వరకు శివాలయం కానీ శివలింగం కానీ మీ కల్లో కనిపిస్తే కనుక ఖచ్చితంగా మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu wallet.